Welcome to ma Telangana. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుపతి జిల్లా మామండూరు చేరుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికిన పార్టీ నాయకులు, అధికారులు. మామండూరు అటవీ ప్రాంతంలో మొక్కలు నాటిన పవన్. హన్మకొండ ఫాతిమా జంక్షన్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత రోడ్ షో. బతుకమ్మలతో స్వాగతం పలికిన మహిళలు. కాలేజీ యాజమాన్యాల పట్ల సీఎం వీధి వీధి రౌడీలా ప్రవర్తించారని వ్యాఖ్యలు. అసెంబ్లీలో లోకేష్ తల్లిని నేను అవమానించలేదు, కావాలంటే రికార్డ్స్ చూసుకోవచ్చు అన్న అంబటి రాంబాబు. మీ నాన్నను జైల్లో పెడితే కనిపించిన వాళ్ళందరినీ జైల్లో పెడతావా అంటూ ప్రశ్న. జైల్లో పెడితే ఏమవుతుంది, చచ్చిపోతామా, నీ సవాళ్లకు మేం భయపడమంటూ వ్యాఖ్య. ప్రజల దృష్టి మరల్చేందుకే నాపై రేవంత్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారన్న కిషన్ రెడ్డి. ఎన్నికల హామీల అమల్లో రేవంత్ విఫలమయ్యారన్న కిషన్ రెడ్డి. హైకమాండ్కు భయపడే కేసీఆర్ పై చర్యలు తీసుకోవడం లేదని ఆరోపణ. తెలంగాణ అభివృద్ధిపై చర్చకు రావాలని రేవంత్ కేసీఆర్కు సవాల్. వారణాసిలో నాలుగు కొత్త వందే భారత రైళ్ల ప్రారంభం. ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా పచ్చజెండా. బెంగళూరు, ఖజురహో, సహరాన్పూర్, ఢిల్లీకి కొత్త సర్వీసులు. ప్రజలకు సౌకర్యవంతమైన ప్రయాణం, కనెక్టివిటీయే లక్ష్యం. కీలక మార్గాల్లో గణనీయంగా తగ్గనున్న ప్రయాణ సమయం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వందే భారత్ రైళ్ల ప్రారంభోత్సవాల సందర్భంగా విద్యార్థులు, ప్రజల సృజనాత్మకతను అభినందించారు. ప్రతి వందే భారత్ రైలు ప్రారంభం సందర్భంగా వికసిత్ భారత్, సెక్యూర్ భారత్ వంటి ఇతివృత్తాలపై చిత్రలేఖన పోటీలు నిర్వహించడం ఒక కొత్త సాంప్రదాయంగా ప్రారంభమైందని తెలిపారు. ఈ కార్యక్రమాలు దేశ యువతలో జాతీయతా భావం, ఆవిష్కరణాత్మక ఆలోచనలను పెంపొందిస్తున్నాయని అన్నారు. వారణాసి ఎంపీగా విద్యార్థులు రూపొందించిన అద్భుత చిత్రాలు తాను గర్వపడేలా చేశాయని అన్నారు. వందే భారత్ రైలు కేవలం ప్రయాణ సౌకర్యం మాత్రమే కాదు, భారత అభివృద్ధి, సాంకేతిక ప్రగతికి ప్రతీక అని మోదీ తెలిపారు. ఈ ప్రయత్నం ద్వారా దేశ ప్రజల్లో దేశభక్తి, విజ్ఞాన ఆవిష్కరణ భావాలు మరింత బలపడతాయని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు.
एक अलग उत्साह और अलग आनंद मिल सके। साथियों, अभी मैं वंदे भारत ट्रेन के अंदर कुछ विद्यार्थियों से बात कर रहा था। मैं अश्विनी जी को बधाई देता हूं, उन्होंने एक अच्छी परंपरा शुरू की है। जहां वंदे भारत ट्रेन का शुभारंभ होता है उस स्थान पर बच्चों के बीच में अलग अलग विषयों पर कंपटीशन होती है। विकास के संबंध में, वंदे भारत के संबंध में, अलग अलग विकसित भारत की कल्पना के चित्रों के संदर्भ में, कविताओं को लेकर के। और मैं आज, क्योंकि ज्यादा समय नहीं मिला था बच्चों को, लेकिन दो चार दिन के भीतर भीतर उनकी जो कल्पकता थी, उन्होंने विकसित काशी के जो चित्र बनाए थे, विकसित भारत के जो चित्र बनाए थे, सुरक्षित भारत के जो चित्र बनाए थे, जो कविताएं सुनने को मिली मुझे, बारह बारह चौदह साल तक बेटे बेटियां इतनी बढ़िया कविताएं सुना रहे थे। काशी के सांसद के नाते मुझे इतना गर्व हुआ, इतना गर्व हुआ कि मेरी काशी में ऐसे होनहार बच्चे हैं। मैं अभी यहां कुछ बच्चों को मिला, एक बच्चे को मिला, उसके तो हाथ की भी तकलीफ है, लेकिन जो चित्र उसने बनाया है, मैं वाकई बहुत ही मेरे लिए प्रसन्नता का विषय है। यानी मैं यहाँ की स्कूलों के टीचरों को भी हृदय से बहुत बधाई देता हूं कि उन्होंने बच्चों को ये प्रेरणा दी, उनका मार्गदर्शन किया। मैं इन बालकों के माता पिता को भी बधाई देता हूं, जरूर उन्होंने भी कोई न कोई योगदान किया होगा, तब इतना सुंदर कार्यक्रम इन्होंने किया होगा। मेरा तो मन में विचार आया कि एक बार यहां इन बच्चों का कवि सम्मेलन करें और उसमें से आठ दस जो बढ़िया बच्चे हो उनको देश भर में ले जाए, उनसे कविताएं करवाए। इतना यानी इतना प्रभावी था। मैं मेरे मन को एक काशी के सांसद के नाते आज एक बहुत विशेष मुझे सुखद अनुभव हुआ। मैं इन बच्चों का हृदय से बहुत बहुत अभिनंदन करता हूं, बधाई कर देता हूं। साथियों, आज मुझे ढेर सारे कार्यक्रमों में जाना है, इसलिए एक छोटा सा कार्यक्रम ही आज रखा था। मुझे जल्दी निकलना भी है और सुबह सुबह इतनी बड़ी मात्रा में आप लोग आ गए, ये भी खुशी की बात है। एक बार फिर आज के इस आयोजन के लिए और वंदे भारत ट्रेनों के लिए आप सभी को मेरी ढेर सारी शुभकामनाएं।
హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వియత్నాం వెళ్లాల్సిన విమానం గంటల తరబడి ఆలస్యం కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రాత్రి నుంచే విమానాశ్రయంలో వేచి ఉన్న సుమారు రెండు వందల మంది ప్రయాణికులు ఉదయం వరకు ఏ సమాచారం లేక ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎయిర్లైన్ సిబ్బంది నుండి స్పష్టమైన సమాధానం రాకపోవడంతో పరిస్థితి ఉధృతంగా మారింది. చిన్నపిల్లలతో సహా కుటుంబాలు ఫ్లోర్లపై కూర్చొని వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. టికెట్ బుకింగ్ సమయంలో ఇచ్చిన సమయానికి విరుద్ధంగా విమానం బయలుదేరకపోవడం వల్ల అంతర్జాతీయ షెడ్యూళ్లు కూడా దెబ్బతిన్నాయని ప్రయాణికులు ఆరోపించారు. ఎయిర్లైన్స్ యాజమాన్యం ఆలస్యానికి సాంకేతిక కారణాలను చూపిస్తూ ప్రయాణికులకు తగిన వసతులు కల్పించకపోవడం విమర్శలకు దారితీసింది. అధికారులు వెంటనే జోక్యం చేసుకుని సమస్య పరిష్కరించాలని ప్రయాణికులు డిమాండ్ చేశారు.
కాదు మూడు అన్నారు, నాలుగు అన్నారు, మళ్ళీ ఒకటేసారి ఆరు అన్నారు. ఆరు తర్వాత వచ్చి ఆరున్నరకు వచ్చి అడుగుతున్నా కూడా మీరు ఇదే చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎనిమిది అంటారు, ఎనిమిదింటికి వచ్చి అడిగితే మళ్ళీ తొమ్మిది అంటారా?
ब्लैंकेट भी पूरा चेक इन में है ना भाई।
కాదు, మేము ఉండడానికి కనీసం అరేంజ్మెంట్స్ ఉన్నాయా?
हाँ, उनको ठंड लग रहा तो ब्लैंकेट भी नहीं दे रहे, ब्लैंकेट दो ना।
చిన్న పిల్లాడు, వన్ ఇయర్ బాబు చలికి వణికిపోతున్నాడు అక్కడ. మొత్తం లగేజ్ అంతా అక్కడ పడేసి వచ్చాం మేము, అక్కడ ఇచ్చేసి వచ్చాం చెక్ ఇన్ లో. మీరు కనీసం ఆ బాబుకి పడుకోవడానికి అరేంజ్ చేయండి, ఫ్లైట్ కోసం అడగట్లేదు నేను అని చెప్పి వచ్చి అడిగాను. అప్పుడు లేదు. ఇప్పుడు నా హస్బెండ్ కి వణుకు వచ్చింది, ఫీవర్ వచ్చేసింది, కప్పడానికి లేదు, ఏమీ లేదు. ఏం చేయాలి? కనీసం హాట్ వాటర్ కూడా దొరకట్లేదు ఇక్కడ, కొనుక్కోవాల్సి వస్తుంది ప్రతిదీ.
మేము ఇద్దరం couple almost two point seven lakhs pay చేసినాం.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఫ్లైట్ టికెట్స్ ఒక సెవెంటీ థౌసండ్, మొత్తం త్రీ అరౌండ్ వీసాస్ అంతా కలిపి, హోటల్స్ అంతా కలిపి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అట్లా పే చేసినాం మేము.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఫ్లైట్ లేదు, ఆ, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు అంటున్నారు.
హ్మ్.
ఇండెఫ్ indefinitely it is you know postpone slash cancelled.
హ్మ్.
రాజకీయ స్వాతంత్ర్యం, ప్రజాస్వామ్య విలువలను కాపాడింది టీడీపీనే అని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు వరకు ప్రజల హక్కుల కోసం పోరాడిన టీడీపీ చరిత్ర ఎవరికీ అందినదని అన్నారు. బీసీ సోదరుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు తాను నిద్రపోనని హామీ ఇచ్చారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే పార్టీగా టీడీపీని ప్రజలు విశ్వసించారని పేర్కొన్నారు. రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిపించేందుకు చంద్రబాబు తీసుకొచ్చిన సంక్షేమ, సాంకేతిక విధానాలు కీలకమని తెలిపారు. ప్రజల సత్తా కృషితోనే రాజకీయ స్వాతంత్ర్యం సాధ్యమైందని గుర్తు చేశారు. ప్రతి యువకుడు సమాజ నిర్మాణంలో భాగస్వామి కావాలని పిలుపునిచ్చారు. టీడీపీ స్థాపకుడు ఎన్టీఆర్ చూపిన దారిలో ప్రజాసేవే తమ ధ్యేయమని నారా లోకేష్ గర్వంగా పేర్కొన్నారు.
కావాల్సి లైసెన్స్ కొంచెం ఆలస్యమైంది, కానీ నేను నా బాధ్యతగా తీసుకుని ఆ ఫైల్స్ అని నేను ఢిల్లీకి తీసుకెళ్లి అనేక సార్లు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ రోజు శాంక్షన్ చేపించుకుని మేము వచ్చాం. ఆర్డిని ఆర్డిటిని కాపాడితే కాదు, ముందరికి ప్రోత్సహించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా అనంతపూర్ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా. ఇక్కడున్న బీసీ సోదరులందరూ కూడా ఒక విషయం ఆలోచించుకోవాలి. మనకి రాజకీయ స్వాతంత్రం వచ్చింది తెలుగుదేశం పార్టీ వల్లనే. అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి బాబు గారి వరకు మనకి అండగా నిలబడ్డారు. ఇప్పుడు మీ లోకేష్ మీ ముందర నిలబడుతున్నాడు. గతంలో నేను మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ఉపకులాల వారిగా మిమ్మల్ని అందరినీ కలిసా. మీ సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా. ఆ సమస్యలన్నీ ఇప్పుడు నా గుండెల్లో ఉంది. పరిష్కరించే వరకు నేను నిద్రపోనని ఈ సభాముఖంగా మా బీసీ సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నా. ఫైర్ బ్రాండ్ మంత్రి అమ్మ ఉంది. ఎవరు ఎవరు? సవితమ్మ. ఎప్పుడు నాతో దెబ్బలాడుతుంది. చెప్తా ఉంటా, బీపీ బిల్లలు తీసుకో తల్లి అని.
చెప్పిన పని అయ్యే వరకు ఎవరిని వదిలిపెట్టదు. ఆరు నిస్సలు మా వెనకాల పరిగెత్తి చేపిస్తుంది తల్లి. ఇప్పుడు తల్లి పైన కూడా బాధ్యత ఉంది. ఒక బీసీ సంక్షేమ శాఖ మార్చులుగా ఆనాడు మనం ప్రజలకు ఇచ్చిన హామీ ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకోవాలి. మేడం గారు పక్కన ఆర్థిక శాఖ మార్చులు కూడా నుంచున్నారు కేశవన్న గారు. డబ్బులు కూడా త్వరితగతిగా విడుదల చేయాలని ఈ సభాముఖంగా పెద్దల్ని కూడా కోరుకుంటూ, అదేవిధంగా పార్థసారథి అన్న ఉన్నారు వేదికమైన, ఆయన మన తరపున.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రజలు అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాలని రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఈ సమయంలో అభివృద్ధి అవకాశాలను వినియోగించుకోవడం ఎంతో ముఖ్యమని అన్నారు. జూబ్లీహిల్స్ అభివృద్ధి అధికార కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని పేర్కొన్నారు. గతంలో కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పై నమ్మకంతో ఓటు వేసి అభివృద్ధికి దారి చూపినట్లు గుర్తు చేశారు. యువకుడు, విద్యావంతుడు, స్థానికుడు అయిన నవీన్ యాదవ్ కు మీ విలువైన ఓటు వేయాలని ప్రజలను కోరారు. నవంబర్ పదకొండున జరగనున్న ఎన్నికల కోసం ప్రభుత్వం సెలవు ప్రకటించిందని తెలిపారు. ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించి అభివృద్ధి పాలనకు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. జూబ్లీహిల్స్ భవిష్యత్ అభివృద్ధి మీ బాటలోనే ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
ప్రజలు ఈ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ అభివృద్ధి కొరకు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరంతా మరి ప్రభుత్వం అధికారంలో ఉంది, జూబ్లీహిల్స్ అభివృద్ధిని చేయడానికి అవకాశం ఉంది. గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో కంటైన్మెంట్లో కాంగ్రెస్ గెలిపించినారు. అభ్యర్థి స్థానికుడు, యువకుడు, విద్యావంతుడు కాబట్టి ఇన్ని కోణాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ని గెలిపించడానికి పదకొండవ తేదీ నాడు తప్పకుండా పోలింగ్ బూత్కి వచ్చి తమరి అమూల్యమైన ఓటు వేయాల్సిందే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తిరుపతి జిల్లా మామండూరులో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన సందడి సృష్టించింది. అటవీ శాఖ అధికారులు, పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతీకగా మామండూరు అటవీ ప్రాంతంలో మొక్కలు నాటిన పవన్ కళ్యాణ్ ప్రజలందరూ ఒక చెట్టు నాటాలని పిలుపునిచ్చారు. ప్రకృతిని కాపాడడం భవిష్యత్ తరాల బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. అభివృద్ధి పేరుతో ప్రకృతిని నాశనం చేయడం ఆపాలని ప్రభుత్వం పర్యావరణ హిత కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇస్తుందని అన్నారు. తమ పర్యటనలో పవన్ కళ్యాణ్ స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. అటవీ సంరక్షణ, వన్యప్రాణుల రక్షణకు యువత ముందుకు రావాలని సూచించారు. హరితహారం కార్యక్రమానికి మళ్లీ ఊపునివ్వాలని సంకల్పించారు. ప్రజలతో కలిసి మొక్కలు నాటిన పవన్ కళ్యాణ్ కార్యక్రమం ఆ ప్రాంతంలో విశేష ఆకర్షణగా నిలిచింది. హన్మకొండ ఫాతిమా జంక్షన్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రోడ్ షోలో పాల్గొని ఉత్సాహాన్ని నింపారు. బతుకమ్మలతో స్వాగతం పలికిన మహిళలను పలకరించిన ఆమె విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ సమస్యలపై ప్రభుత్వంపై మండిపడ్డారు. ఫీజులు చెల్లించకపోవడంతో విద్యార్థులు, కాలేజీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని పేర్కొన్నారు. విద్యార్థుల భవిష్యత్తుతో ప్రభుత్వం రాజకీయాలు ఆడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
పెళ్ళి ఎప్పుడుంది? ఇరవై ఆరు తారీఖు. మన మన కారులో ఒక ఫిఫ్టీ థౌసండ్ ఉంటే తెమ్మని ఇమీడియట్గా ఇద్దాం.
ఫీజు రియంబర్స్మెంట్ రాక మాకు ఇబ్బంది అవుతుందని ప్రత్యక్షంగా చెప్పడానికి ఇక్కడి వరకు రావడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఇదివరకు నేను కౌన్సిల్లో గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీస్తే ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కౌన్సిల్లో మాట ఇచ్చిండ్రు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి నెల ఖచ్చితంగా పాత బకాయిలు కొత్త బకాయిలు అన్ని కలిపి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తామని మాట ఇచ్చిండ్రు. కానీ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే వీధి రౌడీలు కూడా సిగ్గుపడేటట్టుగా మాట్లాడారు. ఒక్కొక్క కాలేజీ యాజమానుల్ని పట్టుకొని ఆయన తాట తీస్తాడట, తోలు తీస్తాడట. ఎందుకోసం తోలు తీస్తారు రేవంత్ రెడ్డి గారు? మనకు ఆనాడు ఆంధ్రాలో వివక్ష ఉన్నప్పుడు, ఆంధ్ర ప్రభుత్వాలు ఇక్కడ ప్రభుత్వ కళాశాలలు పెట్టినప్పుడు ఇక్కడి తెలంగాణ బిడ్డలు చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడి లోన్లు తెచ్చుకొని కష్టపడి డిగ్రీ కాలేజీలు పెట్టి, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి, జూనియర్ కాలేజీలు పెట్టి మన తెలంగాణ బిడ్డలను చదివించినందుకు మీరు తోలు తీస్తారా? వాళ్ళది ఎందుకోసం తీస్తారు? మీరు మాట తప్పినందుకు కదా ఇవాళ వాళ్ళు కాలేజీలు బంద్ పెట్టింది. మీరు ఇస్తామని చెప్పి ఇయ్యకపోతే కదా ఇవాళ వాళ్ళు కాలేజీలు బంద్ పెట్టింది. కాలేజీ యజమానులకు మేము కూడా అప్పీల్ చేసినాం, మీరు సింబాలిక్గా వన్ టూ డేస్ బంద్ చేయండి, పిల్లల చదువులు ఎఫెక్ట్ పడకుండా చేయండి, మీ తరఫున కొట్లాడతామని మేము కూడా అప్పీల్ చేసినాం. కాకపోతే వాళ్ళు కడుపు మండి ఉన్నారు, నడపలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, పేద పరిస్థితిలో ఉన్నారు. మరి మీరు కాంట్రాక్టర్లకు పైసలు ఇస్తారు ఎట్లా, కాలేజీలకు పైసలు ఇయ్యరు ఎందుకు? అవి పక్కన పెట్టుకొని మీ తప్పులు పక్కన పెట్టి మీ తప్పులు దాచిపెట్టి కాలేజీ వాళ్ళ మీద మీరు నిన్న చేసినటువంటి వీరంగం అన్నది తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు క్షమాపణ చెప్పాలి. మిమ్మల్ని పద్దెనిమిది వందల నుంచి రెండు వేల కాలేజీలు బంద్ పెట్టిరండి. మీరు నిన్న రెండు మూడు పేర్లు చెప్పిర్రు. ఏమన్నారు? రెండు మూడు పేర్లు చెప్పి వీళ్ళు మమ్మల్ని ఈ పర్మిషన్ అడిగినారు, ఆ పర్మిషన్ ఇయ్యను, నేను ఇయ్యను అంటున్నారు. ఇయ్యకండి. పది మంది మిమ్మల్ని పర్మిషన్ అడిగిన వాళ్ళని పక్కన పెట్టండి. మిగతా వందలాది కాలేజీలు ఏం చేసినాయి మిమ్మల్ని? మిగతా వందలాది కాలేజీలో చదువుతున్న పిల్లలు ఏమైపోవాలా? వాళ్ళ భవిష్యత్ ఏమైపోవాలా? అది ఆలోచించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా కాలేజీ యాజమాన్యాల పక్షాన మేము నిలబడతాం. ఎందుకోసం అంటే ఎప్పుడైతే తెలంగాణలో ప్రభుత్వ కాలేజీలు లేవో, మన తెలంగాణ మనకు కానటువంటి సందర్భంలో కూడా వాళ్ళు తెలంగాణ ప్రజల పక్షాన్ని నిలబడ్డారు. ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ అంటే పేద పిల్లల కోసమే, వేరే వాళ్ళ కోసం కాదు. మీరు మాట తప్పి యజమానులను అట్లా మాట్లాడడం చాలా చాలా దారుణం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్ the same time నిన్న మీరు డబ్బులు ఇచ్చిన వెంటనే వాళ్ళు మళ్ళీ కాలేజీలు మొదలుపెట్టారు.
తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో కవి, తత్వవేత్త, సంగీతకారుడు శ్రీ కనకదాసు జయంతి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై ఆయన విగ్రహానికి పూలమాలలు వేస్తూ నివాళులర్పించారు. కనకదాసు బోధనలు సమానత్వం, సత్యం, సేవాభావాలను ప్రతిబింబిస్తాయని స్పీకర్లు పేర్కొన్నారు. ఆయన రచనలు మానవతా విలువలకు మార్గదర్శకమని గుర్తు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నేతలు ఆయన చూపిన మార్గంలో నడుస్తామని ప్రతిజ్ఞ చేశారు. సామాజిక న్యాయం, సమానత్వ సమాజ నిర్మాణమే ఆయన కల అని తెలిపారు. కనకదాసు స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ప్రజలకు సేవ చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పేద విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. సాంస్కృతిక బృందాల ప్రదర్శనలు, భజనలు వేడుకకు ఆధ్యాత్మిక వాతావరణం.
ఈ ఇంకా ఘనంగా మేము జరుపుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాము. ఇక మీదట ఈ పార్టీ ఆఫీస్లో జరిగే ప్రతి కార్యక్రమంలో ప్రతి సంవత్సరము ఈ యొక్క కనకదాస్ జయంతి జరుగుతుంది. దానికి పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ గారు అప్పిరెడ్డి గారు మాకు ప్రామిస్ చేశారు. ఆ తర్వాత ఈ ఫంక్షన్కి వచ్చిన మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారికి, తర్వాత నేను పిలువంగానే వచ్చిన ఆదోని సోదరులకు, మంత్రాలయం సోదరులకు, అలాగే ఆలూరు సోదరులకు, తర్వాత ఏలూరు సోదరులకు, వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు.
ఇప్పుడు మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవ పెద్దలు గోరంట్ల మాధవ్ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
ఈ కార్యక్రమానికి హాజరైన ఈ కార్యక్రమానికి హాజరైన కుల బాంధవులకు, పార్టీ పెద్దలకు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలను, నమస్కారాలను తెలియజేస్తున్నాను. ప్రముఖ రచయిత, కవి, ఆధ్యాత్మికవేత్త, కుల దురహంకారంపై భక్తి మార్గంలో తిరుగుబాటు చేసిన సామాజికవేత్త శ్రీ భక్త కనకదాసు గారి ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతిని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంటిలో మా భక్త కనకదాస జయంతిని జరుపుకుంటూ ఆయన పిలుపు మేరకు ఆయన చేసుకుంటున్న కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆయన ఇంటిలో హాజరయ్యే విధంగా మమ్మల్ని పిలిచినందుకు, మమ్మల్ని ఆహ్వానించినందుకు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము కృతజ్ఞతలను తెలియజేస్తున్నాము. అదేవిధంగా.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజ నిర్వహించి ఆయనకు ఆశీర్వచనం అందించారు. రేవంత్ రెడ్డి ఆయుర ఆరోగ్యాలతో ప్రజలకు సేవలు అందించాలని దేవుణ్ణి ప్రారంభించారు ప్రార్థించారు. రాష్ట్రంలో శాంతి, అభివృద్ధి, సమగ్ర సంక్షేమం కొనసాగాలని పూజారులు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో భక్తులు ప్రత్యేక హారతులు సమర్పించారు. ఆలయ అర్చకులు పంచామృతాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీఎం రేవంత్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా ప్రభుత్వ పథకాల ఫలాలు ప్రజలందరికీ అందాలని కోరుకున్నారు. భక్తులు జయహో రేవంత్ అంటూ నినాదాలు చేశారు. యాదగిరిగుట్టలో జరిగిన ఈ వేడుకలు ఆధ్యాత్మిక. సీఎం రేవంత్ రెడ్డి ప్రజల ముందుకు వెళ్లినప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూటిగా సూచించారు. ఎన్నికల సమయంలో ప్రత్యర్థి పార్టీలపై తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదన్నారు. రెండు సంవత్సరాల పాలనలో ఒక్క హామీ కూడా అమలు చేయలేదని విమర్శించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడం కష్టమని ధీమాగా చెప్పారు. హైదరాబాద్ నగరం చెత్తతో మునిగిపోతుందని, రేవంత్ రెడ్డి పాలనలో పౌర సేవలు క్షీణించాయని మండిపడ్డారు. ప్రభుత్వ పనితీరు దారుణమని, ప్రజలు విసిగిపోయారని అన్నారు. ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కనిపించదు, ప్రజలే తీర్పు చెబుతారు అని హెచ్చరించారు. ప్రజా సమస్యల పరిష్కారమే నాయకుడి బాధ్యత, విమర్శలతో అభివృద్ధి సాధ్యం కాదని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
ఫ్రస్ట్రేషన్తో చాలా స్పష్టంగా ఫ్రస్ట్రేషన్ కనిపిస్తూ ఉంది. అందుకే ఆయన సోయి తప్పి మాట్లాడుతున్నాడు. ఎవరైనా ఒక ముఖ్యమంత్రి ఎన్నికలప్పుడు కానీ ప్రజల మధ్యకు వెళ్ళేటప్పుడు కానీ తన ప్రభుత్వము ఏం చేసిందో వివరించి ఏం చేయబోతున్నాడో అని చెప్పి ప్రత్యర్థి వైఫల్యాలను విమర్శించి ఓట్లు అడగాలి. కానీ ఈరోజు ఎన్నికలకు ముందు ఏమీ హామీ ఇచ్చాడు, ఆ ఒక్క మాట కూడా మాట్లాడాడు. రెండు సంవత్సరాల్లో ఇచ్చినటువంటి హామీల మీద ఏం చేశాడు, ప్రభుత్వము ఈ యొక్క హామీలను ఏ మేరకు అమలు చేసిందో దాని మీద ఒక్క మాట మాట్లాడాడు. ప్రత్యర్థి పార్టీల మీద విమర్శ అది పార్టీ పరంగా సమస్యల పరంగా ఉండాలి. కానీ ముఖ్యమంత్రి పూర్తిగా గత రెండు సంవత్సరాలలో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు చేయకుండా పూర్తిగా వైఫల్యం చెంది ప్రజలలో వస్తున్నటువంటి
టీడీపీ నేత నారా లోకేష్ ఆరోపణలకు స్పందించిన మంత్రి అంబటి రాంబాబు, లోకేష్ తల్లిని నేను ఎప్పుడూ అవమానించలేదు, కావాలంటే అసెంబ్లీ రికార్డులు చూసుకోండి అన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. మీ నాన్నను జైల్లో పెట్టారంటే కనిపించిన వాళ్ళందరినీ జైల్లో పెడతావా అంటూ లోకేష్ పై సూటి ప్రశ్నలు వేశారు. జైల్లో పెడితే చచ్చిపోతామా, మేం భయపడం అని తేల్చి చెప్పారు. వైసీపీ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందని, టీడీపీ మాత్రం నాటకాలు ఆడుతుందని విమర్శించారు. లోకేష్ సవాళ్లతో కాదు, ప్రజాసేవతో గుర్తింపు తెచ్చుకోండి అని సలహా ఇచ్చారు. సభలో చేసిన ప్రతి వ్యాఖ్య రికార్డులో ఉందని, వాస్తవాలను వక్రీకరించి ప్రజలను తప్పుదోవ పట్టించకూడదని హెచ్చరించారు.
అంటున్నా నేను.
అనవసరంగా అన్యాయంగా వారి తల్లిగారిని దూషించడం కానీ, వారి తల్లిగారిని అవమానించడం కానీ నేను ఎప్పుడూ చెయ్యలేదని కూడా చెప్తున్నా, ఇప్పటికి చెప్తున్నా, అప్పుడు చెప్పా, ఎప్పుడు చెబుతా. నేను అవమానించినట్టుగా ఏదైనా ఉంటే చూపించమని అడుగుతా ఉన్నా. ఊరికినే మా తల్లిని అవమానించారు, మా అన్న నాన్నను జైల్లో పెట్టారు అంటే మీ నాన్న జైల్లో పెడితే కనపడంలో జైల్లో పెడతావా? మీ నాన్న ఒక నేరంలో జైలుకి వెళ్ళాడు, యాభై మూడు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది. అందువల్ల ఇవాళ కనపడడంలో బెయిల్లో జైల్లో పెడతాను, జోగి రమేష్ని జైల్లో పెడతాను, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జైల్లో పెడతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని అందరిలో జైల్లో పెడతాను. పెట్టుకో, ఏమైంది జైల్లో పెడితే? చచ్చిపోతామేంటి జైల్లో? జైల్లో పెడితే రామా బయటికి? మీ నాన్న రాలేదా? జగన్మోహన్ రెడ్డి రాలేదా? ఏంటి ఇవన్నీ మాకేం కొత్త కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నువ్వు జైల్లో పెడితేనో, నువ్వు కేసులు పెడితేనో, నువ్వు సవాళ్ళు చేస్తేనో, నువ్వు రెడ్ బుక్లు చేస్తేనో ఎవ్వడు భయపడడు, భయపడటానికి సిద్ధంగా లేము. దీని ప్రతిఫలం అనుభవించటానికి నువ్వు సిద్ధంగా ఉండు. పిల్ల లోకేష్, నీవు పిల్లోడివి, నీకు తెలియదు మీ నాన్న ముఖ్యమంత్రి అయ్యాడని, నువ్వు గెలిచానని ఓ ఏదో సంబరాలు చేసుకుంటున్నావు. అవన్నిటికీ కూడా మీరు చూశారుగా, సంవత్సరంన్నర అయింది, ఎంత ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాలా?
బీజేపీ నేతలను కేంద్ర ఎన్నికల సంఘాన్ని తమ గుప్పిట్లో పెట్టుకుని ఓటు చోరీకి పాల్పడ్డారని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఆధారాలతో నిరూపించారని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. హర్యానాలో ఇరవై ఐదు లక్షల నకిలీ ఓటర్లు ఉన్నారని, ఫలితాలు పూర్తిగా తారుమారయ్యాయని అన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీసే కుట్రలో బీజేపీ పాలు పంచుకుందని ఆరోపించారు. ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా సాగాలంటే కేంద్ర ఎన్నికల సంఘం స్వాతంత్రంగా పనిచేయాలని సూచించారు. ఓటు చోరీ అంటే ప్రజల నమ్మకాన్ని ద్రోహం చేయడమే అని వ్యాఖ్యానించారు. హర్యానా, మహారాష్ట్ర, యూపీలో భారీ స్థాయిలో ఓటు తారుమారులు జరిగాయని వివరించారు. రాహుల్ గాంధీ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చేస్తున్న పోరాటానికి ప్రజల మద్దతు లభిస్తుందని చెప్పారు. ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచే శక్తులను కాంగ్రెస్ ఎప్పటికీ ఎదుర్కొంటుందని గౌడ్ ధీమా వ్యక్తం చేశారు.
లక్షలాది ఓట్లని చేర్చడం, తమవి కావనుకున్న అర్హులైన ఓట్లని తొలగించడం, ఈ రెండు కూడా చాలా దిగజారి బీజేపీ పార్టీ చేస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా హర్యానాలో బీజేపీ వేసిన కుట్రల వల్ల ఎలక్షన్ల యొక్క తీర్పులు తారుమారైన పరిస్థితి, వాటిని కూడా నిన్నగాక మొన్న రుజువులతో బయటపెట్టినటువంటి సందర్భం. హర్యానాలో కాంగ్రెస్ పార్టీకి ఓవరాల్గా రాష్ట్రంలో దక్కాల్సినటువంటి విజయాన్ని రాష్ట్ర ప్రజలంతా కూడా కాంగ్రెస్ గెలుస్తుంది గెలుస్తుంది గెలుస్తున్నటువంటి పరిస్థితి నుంచి కాంగ్రెస్ గెలవకుండా బీజేపీ అధికారం చేజిక్కున్న తీరుని పరిశీలిస్తే.
ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. స్వాతంత్ర సంస్థలను తమ రాజకీయ ప్రయోజనాల కోసం బీజేపీ ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని ఆమె మండిపడ్డారు. మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల్లో ప్రజల తీర్పు ప్రజాస్వామ్యానికి అనుకూలంగా లేకపోవడం ప్రజల్లో అసంతృప్తిని తెచ్చిందన్నారు. ప్రజలతో మమేకమవ్వకుండా సెంట్రల్ ఏజెన్సీలను ఆయుధాలుగా వాడుతూ రాజకీయాలకు నడపడం దేశానికి ప్రమాదకరమని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నిరంతరం కాపాడుతుందని, ప్రతి రాష్ట్రంలో ప్రజల విశ్వాసం తిరిగి తెచ్చుకుంటుందని అన్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రజా సంక్షేమమే తమ ప్రాధాన్యత అని తెలిపారు. ప్రజాస్వామ్య విలువలు కాపాడాలంటే అన్ని పార్టీలు స్వాతంత్ర సంస్థల గౌరవాన్ని నిలబెట్టాలని మీనాక్షి స్పష్టం చేశారు.
ऑर्गेनाइज करती है और उसके कई उदाहरण हम सबके सामने हैं। ई डी हो, सी बी आई हो, अलग अलग पालिकाएं हो, पार्लियामेंट हो, सभी संस्थाओं की अवमानना दो हज़ार चौदह के बाद हुई है और उसके कई उदाहरण हैं। बहुत सारे जगह पर आप लोगों की भी आवाज़ को दबाने की कोशिश की गई है और उसके बावजूद जिसको लोक लोकतंत्र का चौथा स्तंभ कहा जाता है, आप लोग खड़े रहे हैं। जब ये चल ही रहा था तब राहुल जी ने भारत जोड़ो यात्रा और फिर भारत जोड़ो न्याय यात्रा की शुरुआत की और उसके बाद संविधान और संवैधानिक मूल्यों की रक्षा के लिए वो खुलकर आगे आए। हरियाणा और महाराष्ट्र के चुनाव हो जाने के बाद हम सबको ऐसा लगता था कि ये जो परिणाम आए हैं, इन परिणामों से विपरीत जन भावनाएं थी। जन भावनाओं का रिफ्लेक्शन चुनाव के परिणामों में दिखाई नहीं दिया।
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగాలు ప్రజలను తప్పుదారి పట్టించేలా ఉన్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సీఎం ఎన్నికల సమయంలో ప్రజల మధ్యకు వెళ్లినప్పుడు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడాలి, కానీ ప్రతిపక్షాలపై తప్పుడు విమర్శలు చేయడం సరైంది కాదు అని మండిపడ్డారు. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సక్రమంగా వినియోగించకుండా కాంగ్రెస్ పార్టీ రాజకీయ లాభాలకే పరిమితమైందని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి మాటల్లో అసహనం, అసంబద్ధత కనిపిస్తోంది. తెలంగాణకు అభివృద్ధి అవసరం, రాజకీయ డ్రామాలు కాదు అని కిషన్ రెడ్డి అన్నారు. కేంద్రం తెలంగాణ అభివృద్ధికి సమగ్ర సహకారం అందిస్తుందని చెప్పారు. రాజకీయాలు ప్రజలు మేలు కోసం ఉండాలి, ప్రత్యర్థులను దూషించడానికి కాదు అని అన్నారు. ఇక తెలంగాణ భవిష్యత్ అభివృద్ధి దిశగా సాగాలంటే ఖచ్చితమైన ప్రణాళిక అవసరమని, ప్రజల ఆశలను నెరవేర్చడంలో కాంగ్రెస్ విఫలమైందని కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు.
ఇబ్బంది ఉండదు. నీ మూర్ఖత్వం వల్ల, నీ అజ్ఞానం వల్ల ఈ అనర్థాలు జరుగుతున్నాయి. ఇంకా ఏం మాట మూర్ఖపు మాట? రెండు సంవత్సరాలు అయింది మీ చేతికొచ్చి ప్రగతి భవన్. ఏంది ప్రగతి భవన్ బాత్రూమ్ దేం కట్టిండు, బుల్లెట్ ప్రూఫ్. సిగ్గు అనిపించదా మాట్లాడడానికి అట్లాంటి మాటలు? చూపించాలి కదా, తీసుకుపోయి రిపోర్టర్లను తీసుకుపోయి మేము చేసినాం అప్పుడు ఆరోపణ, ఇగో మేము చూపించండి, మేము చూపిస్తున్నాం పట్టండి ఆధారాలు. ఇప్పుడు మరి ఒక కమిషన్ వేసి ఎంక్వైరీ చేయరా దాని మీద కూడా? ప్రగతి భవన్ పైన ఒక కమిషను, ఇదేంటిది కమాండ్ కంట్రోల్ సెంటర్ పైన ఒక కమిషను, ఇది చేయరా విచారణ? సెక్రటేరియట్ ఉపయోగం లేని భవనాలు. నిజమే, నీ దృష్టిలో ప్రజలకు ఉపయోగపడే ఏది కూడా ఉపయోగపడే కావు నీ దృష్టిలో. కేసీఆర్ పెట్టిన కేసీఆర్ కిట్ కావచ్చు, కేసీఆర్ పెట్టిన రైతు బంధు కావచ్చు, కేసీఆర్ ఇచ్చిన గొర్రెల పెంపకం దారులకు ఇచ్చిన గొర్రెలు కావచ్చు, చేపల పెంపకందారులకు ఇచ్చిన చేపలు కావచ్చు, ఇవన్నీ కూడా నీ దృష్టిలో నిరుపయోగమైన పథకాలు. ప్రజలకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి ఇచ్చిన మంచినీళ్ళు కావచ్చు, నిజమే, ఇవన్నీ నీ దృష్టిలో నిరుపయోగమైనవి. ఎందుకంటే ఇంట్లో దేంట్లో కమిషన్ రాదు కదా. నీకు కమిషన్ వచ్చే పనులు చేస్తేనే ఉపయోగపడేవి. ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడేవి, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేవి. అందుకే నీకు ఎందుకు అవి నచ్చుతలేవు. హైదరాబాద్ డెవలప్మెంట్ మీద పెడదామా చర్చ? నువ్వు చర్చ పెట్టినా పెట్టకపోయినా జూబ్లీ హిల్స్ ప్రజలు దానిపైన ఓటైపోతున్నారు రేపు. అది నీకు భయం అవుతుంది. జూబ్లీ హిల్స్ ప్రజలు మీరు ఏ ఇంటికి పోయినా ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం, ఈ వయసు ఆ వయసు అనే ఏ తేడా లేకుండా అందరికందరూ ఏకగ్రీవంగా కేసీఆరే కావాలి, మళ్ళీ కేసీఆరే రావాలి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. తిరుపతి జిల్లా మామండూరు చేరుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికిన పార్టీ నాయకులు, అధికారులు. మామండూరు అటవీ ప్రాంతంలో మొక్కలు నాటిన పవన్. హన్మకొండ ఫాతిమా జంక్షన్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత రోడ్ షో. బతుకమ్మలతో స్వాగతం పలికిన మహిళలు. కాలేజీ యాజమాన్యాల పట్ల సీఎం వీధి వీధి రౌడీలా ప్రవర్తించారని వ్యాఖ్యలు. అసెంబ్లీలో లోకేష్ తల్లిని నేను అవమానించలేదు, కావాలంటే రికార్డ్స్ చూసుకోవచ్చు అన్న అంబటి రాంబాబు. మీ నాన్నను జైల్లో పెడితే కనిపించిన వాళ్ళందరినీ జైల్లో పెడతావా అంటూ ప్రశ్న. జైల్లో పెడితే ఏమవుతుంది, చచ్చిపోతామా, నీ సవాళ్లకు మేం భయపడమంటూ వ్యాఖ్య. ప్రజల దృష్టి మరల్చేందుకే నాపై రేవంత్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారన్న కిషన్ రెడ్డి. ఎన్నికల హామీల అమల్లో రేవంత్ విఫలమయ్యారన్న కిషన్ రెడ్డి. హైకమాండ్కు భయపడే కేసీఆర్పై చర్యలు తీసుకోవడం లేదని ఆరోపణ. తెలంగాణ అభివృద్ధిపై చర్చకు రావాలని రేవంత్ కేసీఆర్కు సవాల్. వారణాసిలో నాలుగు కొత్త వందే భారత రైళ్ల ప్రారంభం. ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా పచ్చజెండా. బెంగళూరు, ఖజురహో, సహరాన్పూర్, ఢిల్లీకి కొత్త సర్వీసులు. ప్రజలకు సౌకర్యవంతమైన ప్రయాణం, కనెక్టివిటీయే లక్ష్యం. కీలక మార్గాల్లో గణనీయంగా తగ్గనున్న ప్రయాణ సమయం. ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ma Telangana.